పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభు చేరువలోనే యుండును. బాధల వలన ధైర్యము కోల్పోయిన వారిని అతడు రక్షించును. కీర్తన 34:18వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు అర్పిద్దాం. నీతి గల తండ్రి మీకే స్తోత్రము, జీవం గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియ తనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, మా మంచి కాపరి అయిన యేసు మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మదేవ మీకే స్తోత్రము, సత్యస్వరూపి అగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకము నొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం వచనములు 7 నుండి 15 వరకు. అన్యుల వలె అనేక వ్యర్థ పదములతో మీరు ప్రార్థింపవలదు. అటుల చేసిన గాని దేవుడు తమ మొరనాలకింపడని వారు భావింతురు. కాబట్టి వారి వలె మీరు మెలగరాదు. మీకేమి కావలెనో మీరడగక మునుపే మీ తండ్రి ఎరిగి ఉన్నాడు. మీరిట్లు ప్రార్థింపుడు: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పవిత్రపరపబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక. నేటికి కావలసిన మా అనుదిన ఆహారమును మాకు దయచేయుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము క్షమించునట్లు మా అప్పులను క్షమింపుము. మమ్ము శోధనలో చిక్కుకొననీయక దుష్టుని నుండి రక్షింపుము. పరులు చేసిన దోషములను మీరు క్షమించిన యెడల పరలోకమందలి మీ తండ్రి మీ దోషములను క్షమించును. పరులు చేసిన తప్పులను మీరు క్షమించని యెడల మీ తండ్రి మీ తప్పులను క్షమింపడు.
ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు ప్రభువు సువిశేషంలో మనకి పరలోక ప్రార్థనను నేర్పిస్తున్నారు. ఇక్కడ 8వ వచనంలో మనకి ప్రభు చెప్తున్నారు, మీకేమి కావాలనో మీరు అడగక మునిపే మీ తండ్రి ఎరిగి ఉన్నాడని. మన అవసరాలన్నీ ఎరిగిన తండ్రిని మీరు అది ఇది కావాలని అర్థించనక్కర్లేదు. ఈ ప్రార్థన మీరు చెప్పుకుంటే అది ఎంతో ఫలప్రదం అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. ఈ పరలోక ప్రార్థనలో 9, 10 వచనాలు గమనించినట్లయితే, మీ నామము పవిత్రపరపబడునుగాక అని చెప్తున్నాము. తండ్రి నామము పవిత్రపరపబడాలంటే ఎలా పవిత్రపరపబడుతుంది? మనం పరిశుద్ధంగా జీవించాలి మరియు ఆయనకి మహిమకరంగా జీవించాలి. మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట, చేసే ప్రతిక్రియ ఆయన నామాన్ని మహిమపరచాలి. ఆయన రాజ్యం ఎప్పుడు వస్తుంది? మనం ఆయన పరిశుద్ధ సంఘంగా జీవించినప్పుడు, పరిశుద్ధంగా ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన రాజ్యము విస్తరిస్తుంది. ఆయన రాజ్య ప్రకటన చేసినప్పుడు ఈ లోకంలో ఆయన రాజ్యం విస్తరిస్తుంది. ఆయన రాజ్యం వస్తుంది. అప్పుడు ఆయన చిత్తం ఎలా నెరవేరుతుంది? ఆయన రాజ్యం ఇహలోకంలో ఏర్పరచబడినప్పుడు ఆయన చిత్తం కూడా ఇహలోకంలో పరలోకం మాదిరి నెరవేర్చబడుతుంది. 11వ వచనం చూసినట్లయితే, కూటి కోసం కోటి విద్యలు అంటాం కదా. మరి మనకి అవసరమైన అనుదిన ఆహారాన్ని ఒక్కోసారి కష్టపడినా కూడా మనకి సమకూరదు. అప్పుడు దేవునిపై భారమేసి దేవుణ్ణి అనుదినం మనకు కావలసిన అవసరాలు కొరకు ప్రార్థిస్తే ఆయన తప్పక మనకి సమకూరుస్తాడని ఈ 11వ వచనము చెప్తూ ఉంది. 12, 13 వచనాలు గమనించినట్లయితే మనం చేసిన ప్రతి ఒక్క తప్పు ఎప్పుడు క్షమించబడుతుంది అనేది ప్రభువు ఇక్కడ చెప్తూ ఉన్నారు. మీరు ఇతరులు చేసిన తప్పులను, ఇతరులు మీ పట్ల చేసిన తప్పులను, పాపాలను మీరు క్షమిస్తే పరలోకపు తండ్రి మీ పాపాలను కూడా క్షమిస్తాడు అని చెప్తున్నాడు. అందుకనే మనం ఎప్పుడు క్షమాగుణం కలిగి ఒకరినొకరు క్షమించుకోవాలి. అప్పుడు సర్వేశ్వరుడు మనకి కూడా క్షమనొసగుతాడు. అంతేకాకుండా ఈ లోకంలో ఎన్నో శోధనలో చిక్కుకుంటా ఉంటాం, ఇహలోక సంబంధమైన శోధనలలో చిక్కుకుంటా ఉంటాం. సో దుష్టుని తంత్రోపాయముల నుండి మనల్ని రక్షించమని ఆ ప్రభుని ఇక్కడ ప్రార్థిస్తున్నాం ఈ 13వ వచనంలో. సో మనము ఈ పరలోక ప్రార్థన ఎంత శక్తివంతమైనదో, అన్ని ప్రార్థనలు ఇమిడి ఉన్నాయి దీనిలోనే. అందుకని వీలైతే ఈరోజు గంటకు ఒకసారి ఈ పరలోక ప్రార్థనను చెప్పుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థించడము. ఓ క్రీస్తు ప్రభువా, మీరు నేర్పిన పరలోక ప్రార్థన ఎల్లప్పుడూ భక్తితో జపించు కృపని మాకు అనుగ్రహించండి. మేము ఈ లోకంలో మీ నామ ఘనపరచబడేలాగా జీవించే భాగ్యము మాకు దయచేయండి. పరులు మాకు విరుద్ధంగా చేసిన ప్రతి ఒక్క తప్పును మేము మన్నించినట్లు మాకు సహాయం చేయండి. మా పాపములను మన్నించండి ప్రభువా. ఈ ప్రార్థనను యేసు సుందర నామమున అడిగి వేడుకొంచున్నాము. ఆమేన్.